జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఖాతాలో పడుతోందా? బీఆర్ఎస్ నుంచి జారిపోతున్న సిట్టింగ్ సీటు. ఏకపక్షంగా కాంగ్రెస్ గెలుస్తుంది అన్న సర్వేలు. Chanakya strategies, HMR smart poll survey. 15 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ఖాతాలోకి జూబ్లీహిల్స్. బీఆర్ఎస్ వరుస విజయాలకు చెక్ పడినట్లే. జూబ్లీహిల్స్ హస్తగతం అవుతుందా? భారీ మెజార్టీతో కాంగ్రెస్ గెలవడం గ్యారంటీనా? ఏ పార్టీకి ఎంత శాతం ఓట్లు పడతాయి? త్రిముఖ పోరులో కారుకు కాంగ్రెస్ బ్రేకులు వేయబోతోందా? బీజేపీ డిపాజిట్లైనా సాధిస్తుందా? సర్వే సంస్థలు ఏ పార్టీకి మొగ్గు చూపాయి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అన్న దానిపై తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. సాయంత్రం 5 గంటల వరకు 48.42% పోలింగ్ నమోదైంది. త్రిముఖ పోరులో ఎవరికి వారు గెలుస్తామన్న ధీమాలో ఉన్నారు. అయితే సర్వేలు మాత్రం అధికార కాంగ్రెస్ పార్టీకి జై కొట్టాయి. 14న ఓట్ల లెక్కింపు జరగనుండటంతో జూబ్లీహిల్స్ లో గెలుపెవరిది అనే దానిపై సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలను వెల్లడించాయి. చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం కాంగ్రెస్ కు 46%, బీఆర్ఎస్ కు 43%, బీజేపీకి 6% ఓట్లొస్తాయని అంచనా వేసింది. హెచ్ఎంఆర్ సర్వే ఎగ్జిట్ పోల్స్ ఫలితాల ప్రకారం కాంగ్రెస్ కు 48.3%, గులాబీ పార్టీకి 43.18%, బీజేపీకి 5.84% ఓట్లొస్తాయని అంచనా వేసింది. స్మార్ట్ పోల్ సర్వే ప్రకారం కాంగ్రెస్ కు 48.2%, భారత రాష్ట్ర సమితికి 42.1%, బీజేపీ 7.6%, ఇతరులకు 2.1% ఓట్లు పోలయ్యే అవకాశం ఉందని తెలిపింది. పబ్లిక్ పల్స్ సర్వేలో కాంగ్రెస్ 48.5%, బీఆర్ఎస్కు 41.8%, బీజేపీకి 6.5% ఓట్లు వచ్చే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్లో పోలింగ్ శాతం అనేది కీలకంగా మారింది. గత ఎన్నికల సరళిని పరిశీలించినట్లయితే ఎప్పుడూ కూడా 50% దాటలేదు. 2024లో 45.59% మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. 2023లో 47.58% ఓట్లు మాత్రమే పోలయ్యాయి. 2018లో 45.59%, 2014లో 50.18% ఓటింగ్ శాతం నమోదైంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ మృతితో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికలో 58 మంది అభ్యర్థులు పోటీ చేశారు. బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్ భార్య సునీత, కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్, బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డిలు పోటీ చేశారు. గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికను అధికార పార్టీ, ప్రతిపక్షాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రచారం చేశాయి. నియోజకవర్గంలోని రాజకీయ పరిణామాలు, ఓటర్లు ఇచ్చే తీర్పుపై రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 15 ఏళ్ల తర్వాత గెలిచినట్లవుతుంది. బీఆర్ఎస్ విజయం సాధిస్తే హ్యాట్రిక్ విజయాలు నమోదు చేస్తుంది. కాంగ్రెస్ ఈ నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి 2009లో మాత్రమే గెలిచింది. ఆ తర్వాత 2014లో టీడీపీ, 2018, 2023లో బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు.